హలో అండి, నమస్తే. Welcome back to my channel. ముందుగా అందరికీ అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ నూతన సంవత్సరం మీరు జీవితంలో అనుకున్న లక్ష్యాలను చేరుకుని మీకు మంచి తీపి జ్ఞాపకాలను మిగిల్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు మన ఛానల్లో రెసిపీలోకి వస్తే క్యారెట్ హల్వా అండి. నూతన సంవత్సరం సందర్భంగా నోరు తీపి చేసుకోవటానికి స్వీట్తో మీ ముందుకు వచ్చేసాను. పర్ఫెక్ట్గా టేస్టీగా క్యారెట్ హల్వాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. మనం క్యారెట్ హల్వా ప్రిపేర్ చేసుకోవటానికి ఇలా ఒక పెద్దటి నాన్ స్టిక్ ప్యాన్ తీసుకొని అందులో ఒకటిన్నర స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి బాగా మెల్ట్ అయిన తర్వాత ఇలా ముందుగా చిన్నగా తురుముకొని పక్కన పెట్టుకున్న క్యారెట్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చెప్పే క్వాంటిటీ అంతా ఒక కేజీ క్యారెట్లోకి సరిపోతుందండి. మేము మొన్న బెంగళూరు వెళ్ళినప్పుడు చేశానండి క్యారెట్ హల్వా. మేము స్ట్రెంత్ ఎక్కువగా ఉన్నామని ఒక కేజీ వరకు చేశాను. నెయ్యిలో క్యారెట్ తురుముని బాగా కలుపుకొని ఇలా మూత పెట్టుకొని అప్పుడప్పుడు కలుపుకుంటూ నెయ్యిలో క్యారెట్ తురుముని బాగా వేయించుకోవాలండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. నెయ్యిలో ఇలా క్యారెట్ పూర్తిగా ఏగి మంచి స్మెల్ వచ్చినప్పుడు క్యారెట్లోకి మనం పాలను యాడ్ చేసుకోవాలి. నాకు ఇక్కడ క్యా కేజీ క్యారెట్కి హాఫ్ లీటర్ వరకు పాలు సరిపోయాయండి. ఇక్కడ నేను హాఫ్ లీటర్ వరకు పాలను యాడ్ చేసుకుంటున్నాను. పాలని యాడ్ చేసుకున్న తర్వాత మంటని హై ఫ్లేమ్లోకి పెట్టుకుని క్యారెట్ తురుము పాలు నీట్గా కలిసే విధంగా కలుపుకొని మూత పెట్టుకొని పది నుంచి పన్నెండు నిమిషాలు ఉడికించుకుంటే పాలు పాలలో క్యారెట్ పూర్తిగా మెత్తగా ఉడికిపోతుందండి. ఇలా మూత పెట్టుకుని అప్పుడప్పుడు కలుపుకుంటూ క్యారెట్ తురుముని నీట్గా ఉడికించుకోవాలి. చూసారా, పాలలో క్యారెట్ తురుము బాగా ఉడుకుతుంది కదండి. ఈ పాలు మొత్తం ఇమిరిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఈ పాలు ఇమిరిపోతే క్యారెట్ పూర్తిగా మెత్తగా ఉడికిపోతుందండి. చూసారా, బాగా ఉడికి పాలు మొత్తం బాగా ఇమిరిపోయాయి. ఇప్పుడు క్యారెట్ తురుము కూడా బాగా మెత్తగా ఉడికిందండి. ఇలా ఒక్కసారి నీట్గా కలుపుకున్న తర్వాత ఈ క్యారెట్ తురుములోకి మనం చక్కెరను యాడ్ చేసుకుందాము. ఇక్కడ నేను హాఫ్ కేజీ వరకు చక్కెరని యాడ్ చేసుకున్నానండి. తీపి కూడా పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇంకాస్త తీపి కావాలి అనుకున్న వాళ్ళు ఇంకొక ఫిఫ్టీ గ్రామ్స్ షుగర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. షుగర్ని యాడ్ చేసుకున్న తర్వాత క్యారెట్ తురుముని ఇలా ఈవెన్గా కలిసే విధంగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం గిన్నె పైన మూత పెట్టుకోకూడదు. చక్కెర మొత్తం కరిగి ఇలా వాటర్ వస్తాయండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకోకుండా బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూసారా, చక్కెర మొత్తం కరిగి ఎలా వాటర్ వచ్చాయో. ఈ వాటర్ మొత్తం ఎగిరిపోయేంత వరకు ఉడికించుకుంటే మన క్యారెట్ హల్వా రెడీ అండి.
మనం చక్కెర వేసిన తర్వాత గిన్నె పైన మూత పెట్టుకుంటే ఎంతసేపటికి ఆ చక్కెరలో ఉన్న వాటర్ ఇమిరిపోవండి. అప్పుడు క్యారెట్ కూడా చాలా ఎక్కువగా ఉడికిపోయి తినడానికి అంత టేస్టీగా ఉండదు. చూసారా, ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడికించుకుంటే చక్కెర మొత్తం ఇమిరిపోయి క్యారెట్ హల్వా ఇలా తయారైపోతుందండి. ఇప్పుడు మనం మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకుని ముందుగా దంచి పెట్టుకున్న ఇలాచి పౌడర్, నేతిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకుని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత మంటని ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన ఎమ్మీ అయిన క్యారెట్ హల్వా రెడీ అయిపోతుందండి. హల్వా ఈ మాత్రం తడిగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. పూర్తిగా డ్రై అయ్యేంత వరకు వేయించుకుంటే హల్వా స్మూత్గా ఉండదు, మనం తినేటప్పుడు కాస్త సాగినట్టుగా ఉంటుందండి. ఈ మాత్రం తడి ఉన్న చల్లారితే పర్ఫెక్ట్గా వస్తుందండి, సరిపోతుంది. ఇలా పూర్తిగా కలుపుకున్న తర్వాత గిన్నె పైన మూత పెట్టుకుని పది నుంచి పదిహేను నిమిషాలు చల్లార్చుకుంటే హల్వా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు చలికాలము, బెంగళూరులో చలి ఎక్కువ కదండి. పదిహేను నిమిషాలకి క్యారెట్ హల్వా పూర్తిగా చల్లారింది. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, చూడ్డానికి కూడా బాగా ఉందండి, తినడానికి కూడా టేస్ట్ అలాగే ఉంది. ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే ఈ న్యూ ఇయర్కి తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్తో పాటు హెల్త్ హెల్త్ కూడా మంచిది, మనం క్యారెట్ యూస్ చేసింటాం కాబట్టి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ చేయండి. Thank you అండి.